హాయ్ అందరికీ, my name is మేఘనా, welcome to our channel. క్రికెట్లో మనం చాలాసార్లు bad light వల్ల గేమ్ ఆపేయడం చూస్తూ ఉంటాం. అయితే బ్యాడ్ వెదర్ వల్ల గేమ్ ఆపేశారంటే అది ఓకే అనుకోవచ్చు. కానీ వెదర్ బాగున్నా కానీ bad light stops play అంటూ ఎంపైర్స్ గేమ్ ఆపేస్తారు. అసలు bad light అంటే ఏంటి? దానివల్ల గేమ్ని ఎందుకు ఆపుతారు? bad light ఉంది అని ఎంపైర్స్ ఎలా క్యాల్కులేట్ చేస్తారు? ఇట్లాంటివన్నింటినీ ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి. మీరు నాకు సపోర్ట్ చేస్తే ఇట్లాంటి అన్నోన్ cricket ఇన్ఫర్మేషన్ మీకు ఎప్పుడు తీసుకొస్తూనే ఉంటా. సో డిలే చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. bad light అంటే cricket ఆడడానికి అవసరమయ్యే లైట్ లేకపోవడం. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ అయితే World Test Championship match. India and New Zealand day 2లో విరాట్ అండ్ రహానే ఎంపైర్స్ దగ్గరికి వెళ్ళి cricket ఆడడానికి అవసరమయ్యే అంత లైట్ లేదు అని కంప్లైంట్ చేశారు. సో ఎంపైర్స్ డే 2 గేమ్ ఆపేశారు. అయితే bad light వల్ల గేమ్స్ ఆగిపోవడం అనేది ఎక్కువ టెస్ట్ మ్యాచెస్లో చూస్తూ ఉంటాం. ఓడిఐ are టీ20స్లో చాలా తక్కువ సార్లు చూస్తాం. ఎందుకు ఇలా అని మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా? దీనికి మెయిన్గా టెస్ట్లో ఆడే రెడ్ బాలే. Red or pink Duke balls అనేవి చాలా డార్క్ కలర్లో ఉంటాయి. ఒకవేళ bad light కనుక ప్లేలోకి వస్తే డ్యూక్ బాల్ని స్పాట్ చేయడం ప్లేయర్స్కి కష్టంగా మారుతుంది. అటు ఫీల్డింగ్ అండ్ బ్యాటింగ్ టీం రెండు టీమ్స్కి బాల్ని స్పాట్ చేయడం కష్టంగా మారుతుంది. దానివల్ల ప్లేయర్స్కి ఇంజురీస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బ్యాటర్స్ అయితే బాల్ కనబడక అవుట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఈ bad light వల్ల ఎక్కువ ఎఫెక్ట్ అయ్యేది batters, wicket keepers and forward short leg fielders and slip fielders. వీళ్ళకే ఎందుకు ఎఫెక్ట్ ఎక్కువ అంటే ఈ ప్లేయర్స్ బాల్కి చాలా దగ్గరగా ఉంటారు, రియాక్షన్ టైం తక్కువ ఉంటుంది కాబట్టి. ఎంసీసీ అనేది అన్ని cricket లాస్ని అమెండ్ చేస్తుంది. అయితే bad light కూడా ఎంసీసీ కొన్ని రూల్స్ ఇచ్చింది. అవేంటంటే, నెంబర్ 1, గ్రౌండ్లో ఉన్న ఇద్దరు ఎంపైర్స్ bad light ఉందని కన్ఫర్మ్ చేస్తే వాళ్ళిద్దరికీ గేమ్ని అక్కడే ఆపేసే రైట్ ఉంటుంది. కానీ ఎంపైర్స్ bad light ఉందని ఎలా డిసైడ్ చేస్తారు? Bad light and good లైట్ని డిసైడ్ చేయడానికి ఎంపైర్స్ ఒక ఎలక్ట్రానిక్ డివైస్ని వాడతారు. దాని పేరే light meter. ఎంపైర్స్ ఈ లైట్ మీటర్ని ఆకాశం వైపు చూపిస్తే అందులో కొన్ని రీడింగ్స్ వస్తాయి. వాటిని బేస్ చేసుకొని ఎంపైర్స్ బ్యాడ్ లైటా లేక గుడ్ లైటా అని డిసైడ్ చేస్తారు. కానీ ఇక్కడ డౌట్ ఏంటంటే ఏ రేంజ్లో రీడింగ్స్ ఉంటే దాన్ని bad light and good లైట్గా కన్సిడర్ చేస్తారు. ఐసీసీ సెవరల్ ఎక్స్పెరిమెంట్స్ కన్సిడర్ చేసి కొన్ని స్టాండర్డ్ రీడింగ్స్ని ఇచ్చింది. కానీ వాళ్ళు చేసిన ఎక్స్పెరిమెంట్స్ ప్రకారం ఒక్కో గ్రౌండ్లో ఒక్కో రీడింగ్స్ వచ్చినాయి. సో వాళ్ళు దుబాయ్ స్టేడియంని బేస్గా చేసుకొని అక్కడ రింగ్ ఆఫ్ లైట్స్ పెట్టి ఎక్స్పెరిమెంట్ కండక్ట్ చేశారు. లైట్ని క్రికెట్లో లక్స్ రూపంలో క్యాల్కులేట్ చేస్తారు. లక్స్ అంటే luminous flux per unit area అని అర్థం. మీరు ఇక్కడ లక్స్ అంటే లైట్ అని గుర్తుపెట్టుకోండి.
నార్మల్గా ఎండ కొట్టే రోజు లక్స్ వాల్యూ వచ్చేసి 1 lakh ఉంటుంది. అది డే గడిచే కొద్దీ తగ్గుతూ వస్తుంది. కానీ నార్మల్ cricket ఆడడానికి 1000 లక్స్ వాల్యూ ఉంటే సరిపోతుంది. ఒకవేళ bad light అనిపిస్తే ఎంపైర్స్ లైట్ మీటర్ని స్కై వైపు పెట్టి లక్స్ వాల్యూ క్యాల్కులేట్ చేస్తారు. అది 1000 కన్నా తక్కువ ఉంటే గేమ్ని ఆపేస్తారు. కానీ ఒకవేళ రీడింగ్స్ 1000 లక్స్కి దగ్గరలో ఉంటే, అంటే 990 లేదా 950 లక్స్ ఉంటే బ్యాటర్స్ని ఎంపైర్స్ అడుగుతారు, మీరు కండిషన్స్లో ఆడగలరా అని. అప్పుడు బ్యాటర్స్ అండ్ ఫీల్డర్స్ ఒప్పుకుంటే గేమ్ని కంటిన్యూ చేస్తారు. ఒకవేళ ఒప్పుకోకుంటే గేమ్ని ఆపేస్తారు. ఒకవేళ లైట్ 1000 లక్స్ లేకుంటే ఫ్లడ్ లైట్స్ ఆన్ చేసి గేమ్ని కంటిన్యూ చేసే ఆప్షన్ కూడా ఉంటుంది. ఈ డిసిషన్ కేవలం ఎంపైర్ తీసుకుంటాడు. అయితే ఇట్లాంటి bad light వల్ల ఎక్కువ గేమ్స్ ఇంగ్లాండ్ అండ్ న్యూజిలాండ్లో ఆగిపోతూ ఉంటాయి. సో ఇది గైస్ bad light పూర్తి కథ. ఈ వీడియో వల్ల మీరు cricket గురించి ఒక కొత్త ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారని కోరుకుంటూ ముగిస్తున్నా. ఈ వీడియో పైన మీ ఒపీనియన్ని కమెంట్స్లో చెప్పండి. Thank you for watching.